హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. మీ బిజినెస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. ఈరోజు వీడియో వచ్చేసి చక్రికా సిల్క్స్ దగ్గర వీడియో అయితే షేర్ చేస్తున్నాను. షాప్ నెంబర్ 156B అండి. మనకి వైష్ణవి కాంప్లెక్స్లో ఉంటుంది, బి బ్లాక్లో ఉంటుంది. వీళ్ళ దగ్గర మనకి శారీస్ ఉంటాయి, డైలీ వేర్ ఉంటాయి, డిజైనర్ వేర్ ఉంటాయి, అలాగే లుంగీలు, టవల్స్ అండ్ మీకు పట్టు శారీస్ కలెక్షన్ కావాలన్నా, ఇంకా ఫ్యాన్సీ కానీ డిజైనర్ కానీ ఏ శారీస్ కావాలన్నా ప్రజెంట్ ట్రెండ్కి తగ్గట్టు మోడల్స్ అన్నీ వీళ్ళ దగ్గర రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉన్నాయి. అలాగే Guntur లో ఉన్న వాళ్ళు అయితే పర్సనల్గా షాప్ని అయితే విజిట్ చేయండి. ఇవే కాకుండా చాలా కలెక్షన్ అనేది రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉంది. దట్టు మీకు స్టార్టింగ్ కూడా 175 రూపీస్ నుండి శారీస్ అనేది స్టార్ట్ అవుతాయి. 175 నుండి పెట్టుబడులకి, అలాగే మీకు బిలో 1000 వరకు డిఫరెంట్ టైప్ ఆఫ్ వెరైటీస్. ఇవే కాకుండా కాస్ట్లీ పట్టు శారీస్ కూడా కలెక్షన్ అనేది ఉంటుంది. ఫర్దర్ వీడియోస్ ఆ వీడియోస్ అన్నీ షేర్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారనుకోండి, కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. అలాగే మీకు బొటెక్ స్టైల్ డిజైనర్ శారీస్ కావాలి అన్నా, లేదు పెట్టుబడులకు కావాలన్నా, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు మనకి లో బడ్జెట్లో శారీస్ కావాలి అనుకున్నా కూడా డైరెక్ట్గా వీళ్ళని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇవే కాకుండా కలెక్షన్ అయితే చాలా చాలా రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉంటుంది. మనకి పార్టీ వేర్ శారీస్ కూడా చాలా బాగున్నాయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్దాం. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
బాగున్నా మేడం, మీరు బాగున్నారా?
బాగున్నానండి.
నమస్తే మేడం.
నమస్తే అండి. ఏం కలెక్షన్ చూపిస్తున్నారు ఈరోజు?
ఈ రోజు వచ్చేసి మొత్తం క్యాట్లాగ్ ఐటమ్స్ మేడం మన దగ్గర.
ఓకే, షాప్ అడ్రస్ ఒకసారి మెన్షన్ చేయండి.
రీజనబుల్ ప్రైస్ మన షాప్ అడ్రస్ వచ్చేసి మన వైష్ణవి కాంప్లెక్స్, బెస్ట్ ప్రైస్కి ఎదురుగా ఉన్న వైష్ణవి కాంప్లెక్స్ అండి మంది.
బి బ్లాక్
బి బ్లాక్ లో వచ్చేస్తే సిమ్స్ కాలేజ్ కి గేట్ పక్కనే మంది బ్లాక్ వచ్చేసి.
పక్కనే. ఓకే ఓకే,
అటు నుంచి 156 shop number B, 156 B shop number మన చక్రికా Silks అండి.
100. Okay, Chakrika silks. ఓకే,
స్టార్టింగ్ గేట్ దగ్గర నుంచి 7వ నంబర్ షాప్ అండి మనది.
ఏడో నెంబర్ షాపు, ఏడో షాపు, ఏడో షాపు.
అంటే ఏడో షాపు, షాప్ వచ్చేసి ఏడో షాప్ వస్తుంది.
షాప్ నెంబర్ వచ్చేసి 156B B అండి.
స్టార్టింగ్ 6B shop number.
కావాల్సిన వాళ్ళు డైరెక్ట్గా కూడా షాప్ విజిట్ చేయొచ్చు. ఎందుకంటే డైలీ వేర్ శారీస్ దగ్గర నుండి పట్టు శారీస్ కలెక్షన్ దాకా అన్నీ అవైలబుల్గా ఉంటాయి. మీకు ఏదన్నా కావాలి అని అనుకున్నా, పెట్టుబడులకు కావాలి అనుకున్నా మీరు డైరెక్ట్గా వీళ్ళని అయితే అప్రోచ్ అవ్వచ్చు. ఎందుకంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంటుంది, that reasonable ప్రైస్లలో. ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్దాం. ఏం కలెక్షన్ చూపిస్తున్నారండి ఈరోజు?
ఈరోజు వచ్చేసి మనకి brasso catalogues madam, brasso type వస్తుంది మనకి.
Catalogue sarees. Okay
ఒకప్పుడు సేల్ చేసినవి మళ్ళీ మళ్ళీ ఇప్పుడు ట్రెండింగ్ వచ్చేసినాయి.
okay
ఇది ఇలా క్యాటలాగ్స్ మేడం ఇవన్నీ.
ఓకే
మనకి బెస్ట్ ప్రైస్ మీకు కలర్స్, డిజైన్స్, మోడల్స్ చూపిద్దాము.
ఓకే
ఇది వచ్చేసి ఇది ఒక మోడల్ మేడం. ఇది శారీ అంతా ఇలా వస్తుంది, బ్లౌజ్ కూడా వెరైటీగా వస్తుంది.
ఓకే ఓకే, మనకంతా గ్లిటరీ డిజైన్తో వచ్చేసింది కదా.
ఇదిగోండి గ్లిటరీ డిజైన్ వస్తుంది.
ఓకే, బ్లౌజ్ కూడా డిఫరెంట్.
బ్లౌజ్ ఒకసారి శారీ ఒకసారి ఓపెన్ చేసి చూపిద్దాం.
చూపించండి.
వాళ్ళకి ఎట్లా ఉండిద్ది
ఏంటి అనేది క్లారిటీ రావాలి కదా. అవును, కరెక్టే. అవును, ఫస్ట్ శారీ సైడ్ చూపించండి, తర్వాత బ్లౌజ్ పళ్ళు చూపించండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఓకే అండి.
శారీ అంతా ఇలా వస్తుంది. చాలా బ్యూటిఫుల్ గా డిఫరెంట్ సిల్వర్ లైన్స్ వస్తుంది.
గా ఉంటుంది. ఓకే, ప్రైస్ వచ్చేటప్పటికి ఎంత వస్తుంది sir?
Just 450 madam.
450 only, shipping extra.
Shipping extra.
Okay, colour chart కావాలి, హోల్సేల్ గా తీసుకుంటే ప్రైస్ తగ్గుతుంది కదా కొంచెం.
హోల్సేల్ తీసుకుంటే ప్రైస్ తగ్గిస్తాం.
ఓకే,
సింగిల్ పీస్ కావాలంటే 450 అండి. మీరు బల్క్ క్యాటలాగ్ 8 పీసెస్ వస్తాయి, 7 pieces, 6 pieces, 8 pieces వస్తాయి.
ఓకే,
క్యాటలాగ్ తీసుకున్నట్లయితే 420 మేడం.
420 పడుతుంది. Wholesale price 450.
కావాలంటే 450.
Wholesale price కూడా డైరెక్ట్ గా వీడియోలో మెన్షన్ చేస్తున్నాం. మీకు ఎవరికైనా కావాలి డైరెక్ట్ గా క్యాట్లాగ్ కావాలి సేల్ చేసుకునే వాళ్ళు అయితే ఇన్ కేస్ మీకు క్యాట్లాగ్ మొత్తం తీసుకుంటే 420 రూపీస్ ఈచ్ పడుతుంది. లేదు మాకు సింగిల్ కావాలి రీటైల్ గా అంటే రీటైల్ గా కూడా తీసుకోవచ్చు. సింగిల్ సారీ కాస్ట్ వచ్చేటప్పటికి 450 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా.
ఇది బ్లౌజ్ మేడం.
ఓకే, బ్లౌజ్ కూడా మంచిగా మనకి బ్లాక్ పైన స్మాల్ డిజైన్ అయితే గ్లిటరీ డిజైన్ వచ్చింది, చాలా బాగుందండి.
దీనిలో కలర్స్ చూద్దాం ఒకసారి.
ఓకే అండి. ఆ బాక్స్ ఓపెన్ చేసి పెట్టరా, కలర్స్ కనిపించాలి కదా, కింద బోర్డరే కనిపిస్తుంది. ఓకే, సపోటా కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ వన్ ప్యారెట్ గ్రీన్కి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ వన్ చూసేద్దాం, ఆరెంజ్ కలర్కి పర్పుల్ కలర్ అండి. కొంచెం ఏంటంటే స్నఫ్ కలర్ మిక్స్, పర్పుల్ కాదు సారీ. ప్రైస్ వైజ్ కూడా very very reasonable. Grey and black colour combination. అసలు సారీ అయితే ఓపెన్ చేస్తుంటే చాలా చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్. That మీకు ఏంటంటే సింపుల్ అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి బాగుంటుంది, పెట్టుబడులకి బాగుంటుంది. చాలా గ్రాండ్ లుక్ అయితే ఉన్నాయి ఓవరాల్గా సారీస్. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి, 450 only, shipping extra.
Wholesale అయితే 420.
Wholesale వాళ్ళకైతే 420. హోల్సేల్ ప్రైస్ కూడా క్లియర్గా అయితే వీడియోలో మెన్షన్ చెయ్యము, బట్ మీకోసం హోల్సేల్ ప్రైస్ కూడా రివీల్ చేస్తున్నాము. కావాల్సిన వాళ్ళు బల్క్గా తీసుకుంటామంటే బల్క్గా కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ అయితే చూసేద్దాం లేట్ చేయకుండా. నెక్స్ట్ క్రోషియో లైన్స్ అండి. ఇది కూడా మనకి ఫుల్ మోస్ట్ ట్రెండింగ్ ఐటమ్ అని చెప్పాలి. మంచి వైన్ కలర్ తో అయితే జార్జెట్ లోనే క్రోషియో లైన్స్ అనమాట.
మీనా వర్క్ మేడం ఇదంతా.
మీనా వర్క్ వస్తుంది. ఓకే, క్రోషియో మీనా వర్క్ అనమాట. అండ్ that satin patties, silver lines, చాలా చాలా బాగుంటది. బ్లౌజ్ ఓపెన్ చేయండి. బ్లౌజ్ ఎలా వచ్చింది? బ్లౌజ్ కూడా వచ్చింది. జనరల్గా యాక్చువల్గా ఏంటంటే మనం వితౌట్ బ్లౌజ్లో 350 ప్రైస్ ఇచ్చున్నాము, బట్ ఇప్పుడైతే మీకు విత్ బ్లౌజ్తో ఉన్నాయి. చాలా మంది ఇప్పటికీ కూడా మనల్ని క్రోషియో లైన్స్లో వీడియో అడుగుతున్నారు. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి.
ఇలా వస్తుంది.
వస్తుంది అంతా.
ఓకే, ప్రైస్ ఎంత వస్తుందండి?
ఇది కూడా అంతే మేడం, 450.
450 ఓన్లీ. ఓకే, మంచి ప్రైస్కి అయితే రీజనబుల్ ప్రైస్.
సేమ్ ఒకటే Price madam.
Okay,
ఏది మీరు చూసే కలెక్షన్ ఏదైనా ఈ వీడియో మొత్తం కలెక్షన్ అంతా అదే మేడం.
ఈరోజు వీడియో కలెక్షన్ ఏదైనా 450.
wholesale అయితే 420, సింగిల్ పీస్ కావాలంటే 450.
ఓకే, 450. ఓకే అండి.
అంతా నార్మల్ ప్రైస్లో పెట్టాలని మన కస్టమర్స్ చాలా మంది అడుగుతున్నారు.
ఓకే ఓకే ఓకే, రీజనబుల్ ప్రైస్ అయితే ఎక్కువ మంది అట్రాక్ట్ కూడా అవుతారులేండి.
నాకు
మనం ఇచ్చే ప్రైస్ని బట్టే మెయిన్ డిపెండ్ అయి ఉంటుంది. అండ్ దీనిలోనే కలర్ చార్ట్ కూడా ఉంది. కలర్ చార్ట్ చూసేద్దాం. అసలు శారీ వేర్ చేసినా కూడా చాలా మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. మంచి purple ప్యూర్ జార్జెట్ వచ్చేసి విత్ సాటిన్ లైన్స్ వచ్చేసాయి మనకి, పట్టీ type.
మొత్తం pure georgette madam ఇదంతా. Green, peach,
Bottle green, bottle green.
Rama colour,
8 colour chart అండి ఇది కూడా.
8 colour chart madam ఇదంతా.
okay, wholesale అయితే మొత్తం సెట్ వైజ్ తీసుకుంటే 420 పడుతుంది. retail అయితే సింగిల్ శారీ తీసుకుంటే 450 పడుతుంది. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది ఒకటే కలర్ వస్తుంది కదా.
లేదు మేడం, డార్క్ లైట్ అలా డార్క్ రామా కలర్ ఇది అలా shade difference madam.
ఓకే, బట్ చూడడానికి వీడియోలో ఏంటంటే చూడడానికి రెండు ఒకే కలర్ మాదిరిగా అనిపిస్తుంది. Purple colour, snuff colour, sky blue and ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్, ఇది వచ్చేసి Rama green and black, navy blue.
Black చాలా మంది black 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 అడుగుతున్నారు.
Black అడుగుతున్నారు. అవును, బ్లాక్ అడుగుతున్నారు. అసలు అంతకు ముందు మనకి బ్లాక్ లోనే వచ్చాయి.
బ్లాక్ అనేది రాదు అసలు, వచ్చినా కూడా చాలా మంది లైక్ చేయరు.
ఓకే, లైక్ చేయరు. ఇప్పుడు బ్లాక్ ఎక్కువ అడుగుతున్నారు.
ఇప్పుడు ఓన్లీ బ్లాక్, దాదాపు బ్లాకే వస్తుంది అన్నిట్లో కూడా.
అవును, బ్లాక్ అడుగుతున్నారు. బ్లాక్ బాగా ట్రెండింగ్లో ఉంది. ఇంతకుముందు ఏంటంటే ట్రెడిషనల్గా మనం బ్లాక్ అనేది యూస్ చేసేవాళ్ళం కాదు, బట్ ఇప్పుడు బ్లాక్ బాగా యూస్ చేస్తున్నారు.
8 colours matching madam.
8 colours matching. Price వచ్చేటప్పటికి 440.
420 wholesale madam, 450 single piece అయితే.
okay ఓకే అండి, ఇప్పుడైతే లేట్ చేయకుండా నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. కలెక్షన్ అయితే చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు.
వచ్చే floor design madam,
floral design వచ్చేసింది. మెటీరియల్ కూడా బాగుందండి, ఫ్లెక్సిబుల్గా. కింద వచ్చేసి మనకి ఏంటంటే గ్లిట్టరా, ఇది వీవింగా?
చిన్న glitter weaving madam, glitter madam.
Glitter డిజైనే.
అవును,
ఓకే, కానీ పోవట్లేదండి.
పోదు పోదు.
అదే పోవట్లేదు. ఓపెన్ చేద్దాం ఒకసారి సారీ.
Okay okay madam.
Sari open చేస్తేనే లుక్ అనేది ఎలా ఉంది అనేది ఒక క్లారిటీ అయితే వస్తుంది.
అవును, ఇది వచ్చేసి పళ్ళు మేడం.
ఓకే,
ఇది కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది, డీసెంట్ లుక్ వస్తుంది, క్లాసీ లుక్ వస్తుంది మొత్తం మీకు.
మంచి క్లాస్ లుక్ ఉన్నాయి. క్లాసీ లుక్ ఉన్నాయి సారీస్ అన్నీ, మంచి క్లాస్ లుక్ ఉన్నాయి. మీకేంటంటే ఎంప్లాయీస్కి కానీ, వర్కింగ్ ఉమెన్స్కి కానీ, బ్యాంక్ ఎంప్లాయీస్కి, ఇలాంటి వాళ్ళకి ఏంటంటే కొంచెం డీసెంట్ లుక్లో ఇష్టపడతారు కదా, ఇలాంటి వాళ్ళైతే ఇలాంటి సారీస్ లైట్ వెయిట్లో ఉంటాయి కాబట్టి ప్రిఫర్ చేసుకోవచ్చు. కాస్ట్ వచ్చేటప్పటికి 450 ఓన్లీ.
400 మేడం దీని వరకు.
ఇది 400.
ఇది 400. ఈ యొక్క మోడల్ మాత్రం 400
అదేలేండి, మనకి సేమ్ బ్రాసోనే వచ్చింది కదా.
సేమ్ బ్రాస్ వస్తుంది.
ఓకే, బ్లౌజ్ కూడా బాగుందండి, స్మాల్ డిజైన్ వచ్చింది.
బ్లౌజ్ కూడా సింపుల్గా వస్తుంది డిజైన్.
400 పడుతుంది, ఓన్లీ 400.
ఓన్లీ 400. ఇది ఒకటి, ఈ ఒక్క ఐటమ్, ఇది సెట్లో ఈ ఒక item 400 madam.
Okay okay, wholesale price?
మిగతా ఏంటి 4 wholesale price అయినా అంతే మేడం.
Wholesale price wholesale అయినా retail అయినా ఈ ఐటమ్ వరకు 400 only, shipping extra.
ఈ యొక్క ఐటమ్ వరకు 400.
Okay, next one చూసేద్దాం. దీనిలో కలర్స్ చూసేద్దాము.
వీటిలో కలర్స్ చూద్దాం ఒకసారి.
మంచి కలర్ చార్ట్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ప్రతి దానిలో మీకు కలర్ చార్ట్ అయితే ఉంది. బాగుందండి. స్కిన్ కలర్కి కింద వచ్చేసి స్నఫ్ కలర్ కదా,
మీరు ఒకటి గమనించారో లేదా, మొత్తం గ్రే అండ్ బ్లాక్ కాంబినేషన్ చాలా చాలా సెట్టింగ్.
చాలా. అవును అవును అవును, మంచిగా మనకి ఫ్లోరల్ డిజైన్స్ వచ్చేసాయి. బాగా ట్రెండింగ్లో కూడా ఉంది. ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ యూట్యూబ్లో కానీ మీరు ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో ఉన్న ఐటమే ఈరోజు వీడియో షేర్ చేస్తున్నాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే Guntur లో ఉన్న వాళ్ళైతే పర్సనల్గా షాప్ విజిట్ చేయండి. ఇది కలర్ కొత్త కలర్ వచ్చేసింది. బేబీ పింక్ కలర్కి కింద వచ్చేసి మెంతి కలర్ కదా, మెంతి కలర్ వస్తుంది.
అవునండి, మెంతి కలర్ వస్తుంది.
బాగుందండి కలర్ అయితే.
చాలా మంది నాకు ఫోన్ చేసి సార్ కొద్దిగా కలెక్షన్ డిఫరెంట్ గా పెట్టండి, కలెక్షన్ డిఫరెంట్ గా పెట్టండి అనేప్పటికి కలెక్షన్ డిఫరెంట్ గా పెట్టాం మేడం.
ఓకే ఓకే, అసలు ప్రైస్ కూడా అందరికీ రీజనబుల్లో ఇచ్చేశారు.
రీజనబుల్ మేడం చాలా.
ఇదైతే 399 మీకు wholesale అయినా.
ఇప్పుడు వచ్చే ఇప్పుడు పెళ్లి సీజన్ మేడం, అంత పెట్టుబడికి వాటికి కావాలి.
అవును, పెట్టుబడికి ఇలాంటి వాటికైతే.
అందుకని మీకు నేను ఈ వీడియోని మీకు స్పెసిఫిక్ గా ఇవ్వటం కోసం దానికోసమే.
ఓకే ఓకే అండి.
పెళ్లిళ్ళు సీజన్ ఇప్పుడు ఇవాళ 1 నవంబర్ 1 కదా, ఇవాళ నుంచి మీకు పెళ్లిళ్ళ సీజన్ మొదలవుద్ది 3 నెలలు.
అవును అవును అవును
అందుకని నార్మల్ ప్రైస్ పెట్టుబడులకి ఇప్పుడు వదిన మొదలు వాళ్ళు పెట్టుకోవాలన్నా ఇంట్లో వాళ్ళు పెట్టుకోవాలన్నా చాలా రీజనబుల్ గా ఫ్రీగా ఉండిద్ది మీకు పెట్టుకున్న రీజనబుల్ వస్తుంది.
అవును, పెట్టుకోవాలని అదేలేండి. ఓకే అండి, కాస్ట్ వైజ్ అసలు వెరీ వెరీ రీజనబుల్ అండి. 399 షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. Guntur లో ఉన్న వాళ్ళు అయితే పర్సనల్గా షాప్నే విజిట్ చేయండి. షాప్ అడ్రస్ నేను మళ్ళీ మెన్షన్ చేస్తున్నాను. Shop number 156B Chakrika silks అండి. Vaishnavi complex ఉంటుంది. బి బ్లాక్ అండి. అలాగే మీకు సిమ్స్ కాలేజ్ పక్కనే వస్తుంది. పక్క గేట్లోనే 7th shop అవుతుంది స్టార్టింగ్ నుండి. లోపల నుండి అయితే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. చక్రికా సిల్క్స్ అని మనకి బయట బోర్డు కూడా ఉంది కాబట్టి మీరు ప్రాబ్లం ఏం లేదు, ఈజీగా అడ్రస్ అనేది ఫైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే లేట్ చేయకుండా ఇంకొక కలెక్షన్ చూసేద్దాం. నెక్స్ట్ వన్ ఏంటండి కలెక్షన్? ఇది షిమ్మర్ వస్తుంది.
ఈ షిమ్మర్ మేడం, ఇది షిమ్మర్ ప్లస్ డైలీ వేరు. మీకు ఎట్లా వాష్ చేసినా ఏం కాదు.
ఓకే
కుర్చీలు లాగా మీకు మామూలుగా డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్ అది, చాలా బాగుంటుంది.
ఓకే ఓకే, అవును,
క్లాసీ లుక్ మేడం ఇది. శారీ చాలా డీసెంట్గా ఉంటుంది.
బొటెక్ స్టైల్ డిజైనర్ sarees అండి. అన్నీ క్లియర్గా చెప్పాలండి.
డిజిటల్ ప్రింటింగ్ మేడం అది కూడా మళ్ళీ
Digital print design. Okay, price ఎంత వస్తుంది sir?
450 madam. Single piece అయితే 450, డబా మీకు సెట్ సెట్ తీసుకున్నట్లయితే మీకు 420 మేడం.
450, 420. ఓకే అండి. అసలు కలెక్షన్ అయితే చాలా బాగుంది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. దట్టు అంత క్లాసిక్ కలెక్షన్ అయితే ఈరోజు వీడియో షేర్ చేస్తున్నాము. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి.
బ్లౌజ్ మేడం ఇది బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, సింపుల్గా వస్తుంది.
ఓకే ఓకే, బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ వచ్చిందిలేండి. కలర్ చార్ట్ చూసేద్దాం ఇప్పుడు లేట్ చేయకుండా. దీనిలో మంచి కలర్ చార్ట్ అయితే అవైలబుల్గా ఉంది. యాక్చువల్గా ఏంటంటే బాక్సులు అంతా పెట్టి చూపిస్తారు, బట్ మీకు కలర్స్ అర్థం కావాలి అన్న ఉద్దేశంతోనే మేము అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. ఎందుకంటే మీరు కొనుక్కోవడానికి కొంచెం ఈజీగా ఉంటుంది అన్న ఉద్దేశంతోనే కలర్స్ అనేది మీకు క్లారిటీగా అర్థం కావడానికి.
మీరు ఏంటంటే అప్పుడు ఈజీగా మార్క్ అనేది చేసేసి డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వచ్చు. ఈవెన్ సింగిల్ శారీ కావాలి అన్నా మీరు సింగిల్ శారీ అయితే బై చేసుకోవచ్చు. షిప్పింగ్ అనేది అడిషనల్, సివోడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. కలర్ ఇది పీకాక్ బ్లూ వస్తుంది, ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ వస్తుంది, ఇది వచ్చేసి గ్రే వస్తుంది. And next one wine colour, next one green colour.
Main colours వచ్చేసి 2 2 వస్తున్నట్టున్నాయి madam దీనిలో.
Main colours అవును, దీనిలో గ్రీన్ వచ్చాయి టూ.
దానిలో కూడా మీరు గ్రీన్ కలర్ చూసారు, దానిలో డబుల్ వచ్చింది.
అవును, గ్రేకి గ్రీన్, అవును. Okay, grey and grey, green colour main colour వచ్చింది దీంట్లో మనకి. 2 పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికన్నా సిస్టర్స్కి కాంబోగా కావాలి అన్నా మీరు అలా కూడా సెట్ చేసుకోవచ్చు. అండ్ ఇది కూడా కలర్ బాగుందండి. ఇది యాక్చువల్గా ఇది నావీ బ్లూ వస్తుంది, royal blue with navy blue combination.
అవును
ఇది వచ్చేసి పీకాక్ బ్లూ అండి.
పీకాక్.
బాగుందండి. చూసారు కదా కలర్ చార్ట్ చాలా చాలా బాగుంది. wholesale ప్రైస్ అయితే 420 రూపీస్, సింగిల్ శారీ ప్రైస్ అయితే 450. షిప్పింగ్ అనేది అడిషనల్, సివోడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. మీకు హోల్సేల్గా కావాలి, పెట్టుబడులకు కావాలి అన్నా డైరెక్ట్గా వీళ్ళని అప్రోచ్ అవ్వచ్చు. హోల్సేల్గా శారీస్ కూడా స్టార్ట్ అయ్యేది 170 రూపీస్ నుండి కలెక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. డైలీ వేర్ ఉంటాయి, డిజైనర్ వేర్ ఉంటాయి, లుంగీలు టవల్స్ అవి కూడా ఉంటాయి.
లుంగీలు, టవల్స్ అన్నీ ఉంటాయి మేడం, ఒకటి ఉంటాయి, ఆల్ ఐటమ్ దొరుకుతుంది మన దగ్గర.
ఓకే, ఆల్ ఐటమ్ దొరుకుతుంది.
లంగాలు అన్ని హోల్సేల్, లంగాలు, ఫాల్స్, లైనింగ్ అన్నీ మ్యాచింగ్ మొత్తం మన దగ్గరే దొరుకుతుంది.
ఓకే, మొత్తం ఓకే, మ్యాచింగ్ కూడా వీళ్ళ దగ్గరే దొరుకుతుంది కాబట్టి మీరు ఈజీగా బై చేసేసుకోవచ్చు.
ఫాల్స్ కానీ లంగాలు.
That courier facility కూడా ఉంది, హ్యాపీగా కొరియర్ ఫెసిలిటీ.
ఇప్పుడు ఏంటంటే కొంతమంది అన్ని చోట్ల తిరిగి అంత ఓపిక ఎవరికి లేదు.
ఓపిక ఉండదు, కరెక్టే.
అందుకని మనం ఏంటంటే శారీ తీసుకున్న ఒకవేళ ఒక షాప్కి విజిట్ చేస్తే శారీతో పాటు ఫాల్ లైనింగ్ ఇచ్చేస్తాం.
ఓకే,
మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి మీరు ఇది చేయండి, లైనింగ్ ఫాల్ కూడా ఇచ్చేయండి అంటే నా వల్ల కాదు.
ఆన్లైన్లో లైనింగ్ ఫాల్ అయితే కాదులేండి, చెక్ చేసుకున్నాం.
మీరు వచ్చి చెక్ చేసుకుంటేనే అవి ఇవ్వగలం.
ఓకే అండి,
మీరంతా మీరు మీ కళ్ళతో మీరు చూసుకొని చెక్ చేసుకుంటేనే ఇవ్వగలం.
అవును, సెట్ చేసుకుంటే లైనింగ్స్
అంటే కొంతమంది మళ్ళీ అన్న అని చెప్పి మళ్ళీ మీరు సార్ మాకు లైనింగ్ ఫాల్ కూడా ఇచ్చేయండి మేము కుట్టించుకుంటాం అంటే మాకు అది సెట్ అవ్వదు మేడం.
అది కాదులేండి, అది కాదులేండి, అంతే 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 కరెక్ట్.
అదే మన సబ్స్క్రైబర్స్ కొంతమంది ఉంటారు అలాగా అలా ఆలోచిస్తారు, మొత్తం సెట్ వచ్చేస్తుంది దొరికేపటికి మళ్ళీ అలా అంటారు.
అన్నీ ఒకేసారి వచ్చేస్తుంది కదా అన్నట్టు ఆలోచిస్తారు. బట్ లైనింగ్ ఫాల్స్ అయితే కాదండి. రిమైనింగ్ అన్నీ మీకు ఆన్లైన్లో ఏది కావాలన్నా సారీస్ అయితే పంపించేస్తారు. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.